హాయ్ అండి, ఎప్పుడు ఆంధ్ర స్పెషల్స్ చెప్తా ఉంటాను. ఈరోజు నేను తమిళనాడు స్పెషల్ దిండిగల్ తలపకట్టి బిర్యానీని ఎలా తయారు చేయాలో చెప్తానండి. చాలా బాగుంటుంది. తమిళనాడులో చాలా ఫేమస్ అండి దిండిగల్ బిర్యానీ. మనము అక్కడికి వెళ్ళి టేస్ట్ చేయలేకపోయినా ఇక్కడ మన చేతులతో వండుకొని టేస్ట్ చేసుకోవచ్చు. ఇది మనం చేసుకుంటేనే ఇంత టేస్టీగా ఉంది, అక్కడికి వెళ్ళి తింటే ఇంకెంత బాగుంటుంది అనిపిస్తుంది. చూస్తుంటేనే తెలుస్తుంది కదండి, దీని గ్రేవీతో మనకి రైస్ ఎంత బాగా ఉడికిందో. ప్రతి మెతుకు కూడా మసాలా ఫ్లేవర్ అండ్ గ్రేవీ తగిలి చాలా బాగుందండి. మనకి సాయంత్రం అయినా రైస్ అనేది టైట్ అవ్వకుండా ఇదే కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఖచ్చితంగా మీరు మిస్ చేయకూడదండి. నేను ఇన్ని రకాల బిర్యానీస్ చేశాను కానీ నా ఛానల్లో ఈ బిర్యానీ అయితే చాలా స్పెషల్ అండి, చాలా బాగుంది. అయితే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, క్లియర్గా మీకు ప్రతిదీ చెప్తాను సింపుల్ ప్రాసెస్లో. ఫస్ట్ అయితే మసాలా పౌడర్ చేసుకోవాలి. దీనికి ఫస్ట్ దీనికైతే బిర్యానీ ఆకు వేస్తున్నానండి. నేను విడివిడిగా చూపిస్తున్నాను చూడండి. తర్వాత జాపత్రి వేస్తున్నాను. నేను 1 కేజీ రైస్కి చూపిస్తున్నానండి ఇవి. తర్వాత దాల్చిన చెక్క ముక్క, నెక్స్ట్ దీంట్లోకి జీడిపప్పు వేస్తున్నాను. నెక్స్ట్ స్టార్ ఫ్లవర్ ఉంటుంది కదండి, స్టార్ ఫ్లవర్ కూడా వేస్తున్నాను. మీకు క్లియర్గా చెప్పాలని ప్రతిదీ విడివిడిగా చూపిస్తున్నాను. ఈ మసాలా ఫ్లేవర్ అనేది మనకి బిర్యానీలోకి చాలా ఇంపార్టెంట్, అందుకే విడివిడిగా చెప్తున్నాను. తర్వాత యాలకులు వేసుకోవాలి, తర్వాత ధనియాలు వేసుకోవాలండి. నెక్స్ట్ సోంపు ఉంటుంది కదా, సోంపు వేసుకోవాలండి. సోంపు అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి, సోంపు వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి ఈ బిర్యానీకి అయితే. తర్వాత రాతి పువ్వు అంటారు కదండి, దగద్ పూలు అంటారు కదా, అది వేసుకోవాలి. తర్వాత జీలకర్ర వేస్తున్నాను. నెక్స్ట్ లవంగాలు వేస్తున్నాను, లవంగాలు కూడా వేస్తున్నాను. మళ్ళీ విడివిడిగా చూపిస్తున్నానండి మీకు కేజీ రైస్కి ఎంత పడతాయి అనేసి. మిరియాలు వేస్తున్నాను. అంతేనండి. ఇవన్నీ వేసుకొని మెత్తని పౌడర్లా మిక్సీ పట్టాలి. ఈ మసాలా దినుసులన్నీ ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి. ఇది ఉంటేనే మనకి దిండిగల్ బిర్యానీ అనేది చాలా బాగా వస్తుంది. దాన్ని పక్కన పెట్టేసి ఇంకో పేస్ట్ కూడా చేసుకోవాలండి. దానికి ఉల్లిపాయ ముక్కలు వేయాలి. ఉల్లిపాయ, పుదీనా, కొత్తిమీర, అల్లము, తర్వాత వెల్లుల్లి, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకోవాలండి. ఫస్ట్ అయితే ఉల్లిపాయ పెద్ద సైజు 2 ఉల్లిపాయలు తీసుకున్నాను కేజీ రైస్కి. నేను తీసుకున్నవి కరెక్ట్గా కేజీ రైస్ సరిపోయినాయండి. బాగా ఘాటు లేకుండా అలాగని మరీ తక్కువ లేకుండా మీడియంగా సరిపోయింది. అందుకే నేను మళ్ళీ వివరంగా మీకు చూపిస్తున్నాను నేను ఎంత వేసానో కేజీ రైస్కి. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి ఇలా వేసి ఇది కూడా మిక్సీ పట్టేసుకోవాలి. మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం విడిగా వేయమండి, ఇందులోనే వేస్తాము. తర్వాత ఈ రెండింటిని నేను పేస్ట్ చేసుకొని చూపిస్తాను. ఉల్లిపాయ పేస్ట్ రెడీ అయిపోయింది, గ్రీన్ పేస్ట్, నెక్స్ట్ మసాలా పౌడర్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్రాసెస్ అయితే ఇంకా మనకి మిగిలింది, దీన్ని స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని 2 టేబుల్ స్పూన్లు. తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మళ్ళీ ఇందులో చికెన్ వేస్తాము. అన్నీ మనము విడివిడిగా వేపమండి, ఉల్లిపాయ ముక్కలు అలా వేయము, ఓన్లీ పేస్ట్లు పౌడర్లు వేస్తాం కాబట్టి మనకి అడుగంటకుండా ఉండడానికి చక్కగా ఆయిల్ కానీ నెయ్యి కానీ ఎక్కువ వేసుకొని చేసుకోండి. ఈ ఫస్ట్ మన ఈ గ్రీన్ పేస్ట్ని వేద్దాము. ఉల్లిపాయ, పుదీనా, కొత్తిమీర అండ్ అల్లము, వెల్లుల్లి వేసుకున్న పేస్ట్ ఉంది కదండి, అది వేసుకొని కొంచెం వేపుకోవాలి. మరీ ఎక్కువ వేపుకున్న అవసరం లేదు, లైట్గా ఆయిల్ సపరేట్ అయితే చాలు. వేపేసుకున్నాక చికెన్ అయితే ఒక పావు కేజీకి ఎక్కువ, అర కేజీకి తక్కువ అన్నట్టు వేసుకున్నాను. అన్నీ విత్ బోనే వేస్తున్నాను, చాలా బాగుంటుందండి బోన్తో. అంటే బోన్లెస్ కన్నా బోన్తో వేస్తే చాలా బాగుంటుంది. దిండిగల్ బిర్యానీ అంటే ముందర మటన్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారండి. Dindigul special, Tamil Nadu special Dindigul mutton biryani అండి, తలపకట్టి బిర్యానీ. కానీ చికెన్తో కూడా చేస్తారంట, కానీ నేను చికెన్తో చూపిస్తున్నాను. చికెన్తో అయితే చాలా బాగుంది, మటన్తో ఇంకా బాగుంటుంది అనుకుంటున్నాను. మటన్ ఉంటే కనుక సేమ్ మీరు చికెన్ ప్లేస్లో మటన్ వేసుకొని చేసుకోండి, సరిపోతుంది. తర్వాత దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా పట్టించేసి ఒక 5 మినిట్స్ ఉడికించిన తర్వాత మనకి చికెను బాగా వాటర్ అంతా పోయి ఇంకిపోతుంది కదండి. తర్వాత పసుపు, కారం వేసేసుకొని తర్వాత మనము ఇందులోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. లాస్ట్లో కావలిస్తే మళ్ళీ వేసుకోవచ్చు. తర్వాత మసాలా పౌడర్ ఇందాక రెడీ చేసుకుని ఉంచుకున్నాం కదండి, అది కూడా వేసుకోవాలి. అది మొత్తం వేయకూడదు, హాఫ్ వేయాలి, హాఫ్ పక్కన పెట్టుకోండి, లాస్ట్లో చెప్తాను ఎప్పుడు వేయాలో. తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా అండ్ జీడిపప్పు వేసేసి ఫ్రై చేసుకోండి. మనము మసాలా పౌడర్లో జీడిపప్పు వేసినా ఇందులో కొంచెం వేసుకోండి, బాగుంటుంది. దీన్ని బాగా మిక్స్ చేయాలి, ఇది బాగా మిక్స్ అవ్వాలి. ఇవి మసాలా పౌడర్ మనం రెడీ చేసుకున్న మసాలా పౌడర్ వేస్తే ఇంకా చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి, చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది. మనకి బయట రెస్టారెంట్స్లో ఎలా వస్తుంది బిర్యానీ సేమ్ ఆ స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. నేను నా ఛానల్లో చాలా రకాల బిర్యానీ చేశాను. హైదరాబాదీ దమ్ బిర్యానీ చేశాను, డొన్నే బిర్యానీ చేశాను, చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చేశాను, తర్వాత ఏమో చెట్టినాడు చికెన్ బిర్యానీ చేశాను. ఇవన్నీ చేశాను. కానీ నాకు బాగా నచ్చిందంటే ఈ బిర్యానీ బాగా నచ్చిందండి. నేను ఎప్పుడు చేయాలన్నా ఇదే చేద్దాము అనేసి అనుకుంటున్నాను. ఎప్పుడైనా స్పెషల్గా చేయాలంటే అంత బాగా నచ్చింది. అందుకే మీకు వివరంగా చెప్పాలని ప్రతిదీ క్లియర్ కట్గా చెప్తున్నాను. ఇవన్నీ వేసుకుని వేపిన తర్వాత ఆయిల్ చూసారా సెపరేట్ అవుతూ వచ్చింది. అప్పుడు ఒక 2 to 3 table spoons వరకు పెరుగు వేసుకోండి. పెరుగు వేసేసి బాగా మిక్స్ చేసుకోండి. చిక్కటి పెరుగు, ఫ్రెష్ పెరుగు ఉంటే చాలా బాగుంటుందండి. ఇది వేసేసి బాగా మిక్స్ చేయాలి. చూసారు కదా గ్రేవీగా మనకి ఎంత జ్యూసీగా ఉందో. మనకి ఈ గ్రేవీ రావడం వల్ల ఆ బిర్యానీకి అంత మంచి టేస్ట్ వస్తుంది అనిపిస్తుంది నిజంగానే. ఈ పెరుగు, ఈ మసాలా పౌడరు, ఉల్లిపాయ పేస్టు మనకి చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. చూసారు కదా ఇలా కలుపుతున్నప్పుడు ఆయిల్ సెపరేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు నేను ఒక అరగంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేస్తున్నాను.
నేను ఒక కేజీ రైస్ వరకు నానబెట్టుకుని ఉంచుకున్నాను. అది వాటర్ ఫిల్టర్ చేసి వేసేసి దీంతో పాటు బాగా మిక్స్ చేయాలి. మనకి దిండిగల్ తలపకట్టి బిర్యానీలో చిట్టి ముత్యాలు రైస్ ఉంటుంది కదండి, చిట్టి ముత్యాల బిర్యానీ కూడా చేసాను. ఇందాక నేను చెప్పడం మర్చిపోయాను. చిట్టి ముత్యాల బిర్యానీ కూడా ఉంది నా దాంట్లోని. అందులో చిట్టి ముత్యాలు రైస్ నేను ఏం వాడానో ఇందులో అవే వేస్తారండి. అంటే దిండిగల్లో తలపకట్టి బిర్యానీలో చిట్టి ముత్యాలు రైస్తో చేస్తారు. నాకు అది దొరకలేదు కాబట్టి నేను బాస్మతి రైస్తో చేసుకున్నాను. మీ దగ్గర చిట్టి ముత్యాలు రైస్ ఉంటే కనుక ఖచ్చితంగా దాంతో చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ బిర్యానీ బాస్మతి రైస్తో కూడా చాలా బాగుంటుంది. నేను ఒక గ్లాస్ చూపించాను కదండి, ఆ గ్లాస్తో నేను ఫుల్గా 2 గ్లాసుల బాస్మతి రైస్కి 2 గ్లాసుల వాటర్ వేసుకున్నాను నాకు ఒక గ్లాస్కి. ఎందుకంటే నా రైస్ కొంచెం తొందరగా ఉడకడం అవ్వదండి. అంటే కొన్ని బాస్మతి రైస్ని బట్టి ఉంటుంది కాబట్టి నేనైతే ఫుల్గా వేసేసుకున్నాను. తర్వాత ఇందాక మనకి మసాలా మిగిలింది కదండి పౌడరు, ఆ మసాలా పౌడరు ఇప్పుడు వాటర్లో వేసుకోవాలి. వేసేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఉడుకుతా ఉండనివ్వాలి. ఈ టైంలో మీరు సాల్ట్ చూసుకోండి. ఒకవేళ సరిపోకపోతే కనుక ఈ టైంలో వేసుకుంటే బాగా కలుస్తుంది. నాకు కొంచెం తక్కువైంది, వేసేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. ఇలా చూసారు కదా, ఇలా ఉడుకుతుంది. ఇప్పుడు లైట్గా మీడియం ఫ్లేమ్ మీద పెట్టి మనం దగ్గరకు అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. చూసారు కదా, కొంతసేపు తర్వాత చూస్తే చక్కగా ఉడికిపోయిందండి, అస్సలు అడుగంటకుండా. మనకి రైస్ చూస్తేనే చూసారు కదా, ఈ గ్రేవీగా జ్యూసీగా ఉన్న గ్రేవీ అంతా రైస్కి ఎలా పట్టిందో. అసలు చెప్తున్నానండి, సాయంత్రానికి కూడా ఇదే కన్సిస్టెన్సీలో ఉంది, చాలా బాగుంది. అసలు టైట్గా బిగుతుగా అవ్వడం రైసు అలా, అంటే బాస్మతి రైస్ అయితే కొంచెం బిగుతుగా అయిపోతుంది కదా, అలా అసలు అవ్వలేదండి. చికెన్ కూడా పర్ఫెక్ట్గా ఉడికిందండి. ప్రతి రైస్ గింజ గింజకి బియ్యానికి మనకి ఫ్లేవర్ పట్టి చాలా బాగుంది. నేను చికెన్ వేసుకొని కొంచెం నిమ్మకాయ ఉల్లిపాయ ముక్కలు వేసుకొని దీని టేస్ట్ అయితే చూసేసాను, చాలా బాగుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, నాకైతే చాలా బాగా నచ్చింది. Dindigul special biryani ఎవరైతే టేస్ట్ చేశారో ఇది మీరు కూడా ఇంట్లో చూసేసి దానికి దీనికి తేడా ఏంటో మీరే చెప్పండి. ఖచ్చితంగా చాలా బాగుంది. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.